రీసెంట్ గా 120 కోట్లు తెచ్చామని సంబరాలు చేసుకురు, అవి చేశారు, 120 కోట్లు నిధులు మేము తీసుకొచ్చామని కూడా congress నాయకులు చెప్పారు. అంటే ఆ 120 కోట్లు ఎక్కడ ఖర్చు చేశారు అంటే ఒక ప్రధాన ఆరోపణ ఉన్నది ఏమని, తవ్విన రోడ్లనే తోతున్నారు, వేసిన రోడ్లనే వేస్తున్నారు. అంటే ఇది వాస్తవం అంటారా? అంటే ప్రధానంగా మీరు ఆరోపిస్తున్నది
ఇది 100% వాస్తవం సత్య గారు.
ఎస్ ఎస్
మున్సిపాలిటీ ఏర్పడి పాలక మండలి ఏర్పడిన తర్వాత 2019 నుంచి 2020, 22, 23 వరకు వేసిన రోడ్లను, సీసీ రోడ్లను, ఒక సీసీ రోడ్డు వాల్యూ సుమారు మినిమం 20 సంవత్సరాలు ఉంటుంది. ఒక సీసీ రోడ్ వేసినది 20 సంవత్సరాలు ఉంటుంది.
ఎస్
అటువంటి రోడ్లను సంవత్సరానికి 2 సంవత్సరాలకి మళ్ళీ తీసి మళ్ళీ వేయడం, సీసీ రోడ్ తీసి బీటీ రోడ్ వేయడం, సరే 10 ఏళ్ళ కింద వేసినట్టే 5 ఏళ్ళ కింద కాదు, ఏడాది కింద వేసినప్పుడు తీసి మళ్ళీ చేయడం లాంటి దుర్వినియోగమైన పనులు చేస్తూ ఉన్నారు. దీనికి వాళ్ళకు దాని మీద అవగాహన లేకపోవడం, బాధ్యత రహితంగా ఉండడం, ప్రజాధనం వృద్ధి చేయడం, వృధా చేయడం లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎస్ ప్రజాధనం దుర్వినియోగం అంటారు.
మేమేదో పనులు చేసుకోవాలి చూపెట్టాలని చెప్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే పనులు వాళ్ళు చేయట్లేదు. ఇక్కడ కాదు అనేది boduppal అట్లే ఉంది, పిజ్జా కూడా అట్లే ఉంది, ప్రాంతం అంతా కూడా అట్లే ఉంది.